హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. మనిషిగా పుట్టి భగవంతుడిలో ఐక్యం అవడం సాధ్యమా అన్న ప్రశ్నకి సమాధానం చెప్పింది గోదాదేవి. మానవకాంతగా జన్మించి శ్రీరంగనాథుణ్ణి ప్రేమించి పూజించి ఆయనలో ఐక్యమైంది. ఈ కళ్యాణానికి ఎందుకంత ప్రత్యేకత? అదే మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. భోగి రోజు గోదాదేవి రంగనాథుల కళ్యాణం జరుగుతుంది. వైష్ణవాలయాల్లో జరిగే ఈ కళ్యాణ వేడుక తిలకించేందుకు రెండు కళ్ళు సరిపోవు. గోదాదేవి శ్రీరంగనాథుడిలో ఐక్యమయ్యే ఆ వేడుక చూసిన అవివాహితులకు కళ్యాణయోగమవుతుంది. పెళ్ళైన వారికి జీవితంలో సంతోషం తథ్యం అని చెబుతారు పండితులు. అసలు గోదాదేవి ఎవరు? శ్రీవిల్లిపుత్తూరులో విష్ణుచిత్తుడు అనే గొప్ప భక్తుడు ఉండేవాడు. ఈ ఊరిలోనే శ్రీకృష్ణుడు మర్రి ఆకు మీద తేలియాడుతూ అంటే వటపత్ర సాయి లోకాన్ని రక్షించాడని నమ్మకం. అందుకే ఇక్కడ ఆలయంలోని ప్రధాన దైవం ఆ శ్రీకృష్ణుడే. నిత్యం ఆ శ్రీకృష్ణునికి పూలమాలలు అర్పిస్తూ తన జీవితాన్ని ధన్యం చేసుకునేవాడు విష్ణుచిత్తుడు. విష్ణుచిత్తుని అసలు పేరు భట్టనాథుడు. నిరంతరం ఆయన చిత్తం విష్ణుమూర్తి మీదే ఉండేది కాబట్టి విష్ణుచిత్తుడు అంటారు. విష్ణుచిత్తుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువును దర్శించి ఆయనకు మంగళాశాసనాలు అర్పించినట్లు ఓ గాథ ప్రచారంలో ఉంది. అందుకే ఆయనను విష్ణుభక్తులైన ఆళ్వారులలో ఒకరిగా ఎంచి ఆయనకు పెరియాళ్వారు అంటే పెద్ద ఆళ్వారు అన్న గౌరవాన్ని అందించారు. పెరియాళ్వారు ఒకరోజు తులసి మొక్కల కోసం పాదులు తీస్తుండగా ఒక చిన్నారి కనిపించింది. ఆమెను సాక్షాత్తు ఆ భగవంతుని ప్రసాదంగా భావించి పెంచుకున్నాడు. ఆమెకు కోదై అంటే పూలమాల అనే పేరును పెట్టాడు. ఆ పేరే క్రమంగా గోదాగా స్థిరపడింది. గోదాదేవి చిన్నప్పటి నుంచి కృష్ణుణ్ణి ఆరాధిస్తూ పెరిగింది. తన చుట్టూ ఉన్న వారంతా గోపికలని, తానుండే విల్లిపుత్తూరు ఒకనాటి వ్రజపురమని భావించింది. అంతేకాదు, తండ్రి విష్ణుచిత్తుడు రోజు భగవంతుని కోసం సిద్ధం చేసిన మాలను ముందుగా తాను ధరించి తన మెడలో శ్రీకృష్ణుడు వేసినట్టుగా భావించి మురిసిపోయేది. ఓ రోజు ఈ దృశ్యం చూసిన విష్ణుచిత్తుడు తనకు తెలియకుండా అపచారం జరిగిపోయిందని చాలా బాధపడ్డాడు. కానీ ఆ రోజు కృష్ణుడు తన కలలో కనిపించి గోదాదేవి సాక్షాత్తు ఆ భూదేవి అవతారమేనని, ఆమె స్పృశించిన మాలలను ధరించడం వల్ల తనకు అపచారం కాదు, ఆనందం కలుగుతుందని తెలియచేశాడు. దీంతో గోదాదేవికి కృష్ణుడిపై ప్రేమను మరింత పెరిగింది. తనకు పెళ్ళైనట్టు భావించి ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని మొదలుపెట్టింది. అలా తాను వ్రతాన్ని పాటించటమే కాదు, తన చెలికత్తెలను కూడా తనతో కలిసి వచ్చేందుకు సిద్ధం చేసింది. తన చెలులను మేల్కొల్పేందుకు, వారికి వ్రత విధానాలను తెలిపేందుకు, తనలోని కృష్ణభక్తిని వెల్లడించేందుకు రోజుకో పాసురం చొప్పున 30 పాసురాలను పాడింది గోద. అవే ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తుని ఇంట్లోనూ వినిపించే తిరుప్పావై.
ఎట్టకేలకు గోదాదేవి ప్రేమకు ఆ కృష్ణుడు లొంగక తప్పలేదు. తానే స్వయంగా విష్ణుచిత్తుని కనిపించి తానుండే శ్రీరంగానికి గోదాదేవిని తీసుకురమ్మని, అక్కడ రంగనాథునిగా వెలిసిన తాను గోదాదేవిని వివాహమాడతానని చెప్పాడు. శ్రీరంగంలోని ఆలయ అర్చకులకు విషయాన్ని తెలియజేశాడు. కృష్ణుని ఆదేశాలను విన్న విష్ణుచిత్తుని సంతోషానికి అవధులు లేవు. వెంటనే గోదాదేవిని విల్లిపుత్తూరులోని ప్రజలను తీసుకొని శ్రీరంగానికి బయలుదేరాడు. పెళ్లి కూతురిగా అంతరాలయంలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగానే ఆ రంగనాథంలో ఐక్యమైపోయింది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు రోజైన భోగినాడు జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతి వైష్ణవాలయంలోనూ భోగి రోజు గోదాదేవికి ఆ రంగనాథునితో వైభవమంతా కళ్యాణం జరుపుతారు. పెళ్లి కాలేదని బాధపడుతున్నవారు, కళ్యాణానికి ఆటంకాలు ఎదుర్కొంటున్నవారు భగవంతుడిపై మనసు లగ్నం చేసి గోదా రంగనాథుల కళ్యాణం చూస్తే అంతా మంచి జరుగుతుందని చెబుతారు. వైవాహిక జీవితంలో కలతలు కూడా తొలగిపోతాయంటారు పండితులు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Thank you for watching. Please subscribe my channel.